చేయి పెట్టబాక.
ఆయన బీలిపోతాను.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
మీడియా మిత్రులు నమస్కారం. ఈరోజు శ్రీ పవన్ కల్యాణ్ గారికి వైరల్ ఫీవర్తో బాధపడుతున్న సందర్భంగా మనకు తెలియడంతో అమ్మవారికి ఈరోజు మొక్కులు తీర్చుకొని ఆయన త్వరగా కోలుకొని ఆరోగ్యాలతో సుఖ సంతోషంగా ఉండాలని చెప్పని కోరుకుంటున్నాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు రేయర్గా పౌరులుగా రాష్ట్రం కోసం కష్టపడుతున్నాడు. అలాంటి మంచి వ్యక్తికి ఇలాంటి సమస్యలు రాకుండా ఎల్లవేళలా ప్రజలు సేవ చేసే విధంగా ఆయన ఇంకా ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో మనోధైర్యంతో ముందుకెళ్లాలని కోరుకుంటూ ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో జనసేన వీర మహిళలు అందరూ కలిసి అమ్మవారి దగ్గర పూజలు చేసి ఆయన త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా పవన్ కల్యాణ్ గారు చేస్తున్న మంచి పనికి, ఆయన పడుతున్న కష్టానికి గుర్తింపుగా డిప్యూటీ సీఎం పదవి వచ్చింది. ఆ పదవికి న్యాయం చేసిన దాంట్లో ఆ రేయలుగా పౌరులుగా కష్టపడుతూ కష్టపడుతూ ఈ రోజు పార్టీని ముందుకు లాక్కొని పోతున్నాడు. కాబట్టి పవన్ కళ్యాణ్ త్వరగా కోలుకోవాలని చెప్పని అమ్మవారిని మొక్కులు తీర్చుకొని కోరుకున్నాం. జై జనసేన, జై జనసేన.
సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆరోగ్యం బాగలేదని వలన వెంకటగిరి నియోజకవర్గం తరఫున స్థానిక పోలేరమ్మ దేవస్థానంలో పూజా కార్యక్రమం జరిగింది. ఆయన నిండు నూరేళ్ళు ఆరోగ్యంతో చల్లగా ఉండాలని మా వెంకటగిరి నియోజకవర్గం తరఫున పోలేరమ్మని మేము వేడుకోవడం జరుగుతుంది. అలాగే ఆయన ఆరోగ్యంతో ఉంటే ప్రజలకు ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తారని, అందువల్ల ఆయన నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మేము ఈరోజు పూజా కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే జనసేన నాయకులు వెంకటగిరి పట్టణం అందరూ కలిసి కలిసికట్టుగా ఈరోజు ప్రోగ్రాం చేయడం జరిగింది. ఇప్పుడు ఇక మీద కూడా ఇలాగే కలిసి అందరూ ప్రోగ్రాం చేసి జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్ళిపోయి మనం వెంకటగిరి నియోజకవర్గం బలంగా నిలబడాలని కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
లాస్ట్ ఇంకా.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ సమావేశం అవడానికి గల ముఖ్య కారణం మా ఆరాధ్య దైవం జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర రాష్ట్ర సుభిక్షం కోసం ఎంతో కష్టపడుతూ ఈరోజు ఆయన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు డిప్యూటీ సీఎం ముఖ్య ఉప ముఖ్యమంత్రిగా నిలబెట్టడం జరిగింది. ఆయన ఆ పనిలో చాలా నిమగ్నమై ఉండి వైరల్ ఫీవర్తో రెండు రోజుల నుంచి బాధపడుతూ ఉన్నారు. ఆయన ఆరోగ్యం బాగుండాలని చెప్పి ఈరోజు మన వెంకటగిరి నియోజకవర్గం గ్రామ శక్తి అయినటువంటి పోలేరమ్మ వారి దగ్గర పూజా కార్యక్రమం ప్రత్యేకంగా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ శుభోదయం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన, జై జనసేన, జై జనసేన. మాట్లాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు వెంకటగిరి జనసేన పార్టీ నాయకులు అందరం కలిసి వెంకటగిరి నియోజకవర్గ మన గ్రామదేవత అయినటువంటి పోలేరమ్మ గుడి దగ్గర జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ అన్నయ్య గారికి, మన డిప్యూటీ సీఎం అయినటువంటి ఆయనకి కొంచెం హెల్త్ బాగాలేకుండా వైరల్ ఫీవర్తో బాధపడుతున్నారు. ఆయన ఆరోగ్యం తొందరగా కోలుకొని మరలా ఆయన ఆరోగ్యంగా ప్రజాసేవలో ముందుకు రావాలని కోరుకుంటూ పోలేరమ్మ దగ్గర ఆమెకి కోరుకుంటూ ఆ ఆశీర్వాదాలతో ఇక్కడ కొబ్బరికాయ కొట్టడం జరిగింది. ఆ యొక్క తల్లి ఆశీర్వాదాలు ఆ కుటుంబానికి ఎల్లవేళలా ఉండి ఎటువంటి సమస్యలు, అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలని కోరుకుంటున్నాము. జై జనసేన, జై హింద్.
పోలేరమ్మ ఆశీస్సులు పవన్ కళ్యాణ్ ఎల్లవేళలా ఉండాలని. జై జనసేన, జై. మన పవన్ కళ్యాణ్ సారు ఎప్పటికీ ఎల్లకాలం మన ప్రజల మధ్యనే ఉండాలని, బాగుండాలని, పోలేరమ్మ తల్లి వాళ్ళ ఆశీస్సులు ఉండాలని. జై జనసేన.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మా జనసేన పార్టీ అధ్యక్షులు, మన ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి వైరల్ ఫీవర్ మరియు స్పాండిలైటిస్ వైరస్తో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆయన ఇది మొదటిసారి కాదు, ఈ ఈ వ్యాధితో ఎప్పటి నుంచో ఆయన ఇబ్బంది పడుతా ఉన్నారు. వెన్నుపూస సంబంధించిన పెయిన్తో ఇబ్బంది పడతా ప్రజాసేవలో ఎప్పుడూ పాల్గొంటూనే ఉంటారు. కానీ ఈరోజు అది ఎక్కువైపోవడం, దానివల్ల ఆయన క్యాబినెట్ మీటింగ్కి ఈరోజు హాజరు కాకపోవడం చాలా విచారకరం. అలాగే ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో మన వెంకటగిరి గ్రామ దేవత అయినటువంటి పోలేరమ్మ తల్లి ఆయనకు ఆయు ఆరోగ్యాలు ఐశ్వర్యాలు అన్నీ కలగజేయాలని చెప్పి మా జనసేన పార్టీ వెంకటగిరి టౌన్ నాయకులు అందరం కలిసి ఇక్కడికి వచ్చి ఘనంగా పోలేరమ్మ తల్లికి పూజించడం జరిగింది. ఆ పూజలతో ఆయనకి ఆరోగ్యం అంతా సెట్ అయితే ఆ పోలేరమ్మ తల్లికి మరొకసారి వచ్చి దర్శించుకొని ఇంకొక నూరు టెంకాయలు కొట్టి మేము ఆమెకి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి జనసేన నాయకులకి, కార్యకర్తలకి, వీరమహిళలకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై.